నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం వవ్వేరు గ్రామంలో ఇరిగేషన్ స్థలంలో చేపట్టిన చర్చి నిర్మాణం నిలిపేయాలంటూ సుమనత వేదిక నాయకులు, విశ్వ హిందూ నాయకులు, బీజేపీ నాయకులు నిరసన చేపట్టారు. బుచ్చి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టి నగర పంచాయతీ చైర్పర్సన్ సుప్రజ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. హిందువులు కర్మకాండలు నిర్వహించే ప్రాంతంలో చర్చి నిర్మించడం సమంజసం కాదని వారన్నారు. వవ్వేరు గ్రామంలో మత మార్పిడులు చేసేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. కనిగిరి రిజర్వాయర్ స్థలంలో హిందువులు కర్మకృతులు నిర్వహించే స్థలాన్ని ఆక్రమించి ఎలాంటి అనుమతులు లేకుండా చర్చి నిర్మించడంపై వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు.
ఎవరు పోయింది లేదు అక్కడ. ఎవరు రారు, మనం అడిగేది లేదు, సరిపడేది. ఇప్పుడు అందరూ టీడీపీలో ఉన్నారు.
ఆపితే కట్టారో కూడా ఫోటోలు తెమ్మనండి సార్ వాళ్ళని, మీకు ఎవిడెన్స్.
మళ్ళీ మార్చి కట్టినట్టున్నారు, ఈ రోజు కూడా కట్టినట్టున్నారు. ఇంకా కట్టద్దు, కడితే ఆయన మళ్ళీ తోసేసి మళ్ళీ ఆయన ఇబ్బంది పడినా ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడినట్టు ఉంటుంది. సరే, మీరు ఒకసారి వెళ్ళిరండి ఆడికి, మీరు మీ మహిళా పోలీసు విఆర్ఓ అందరూ పోయి ఆపేసేయండి. ఇంకొద్దు, వాళ్ళ స్థలం ఎక్కడికాడికి ఉందో ఆడికాడికే ఉండమని చెప్పండి. పాత రోజులు ఎక్కడ దాకా ఉన్నారో ఆడ దాకానే ఉండమని చెప్పండి. ఇప్పుడు వద్దు, ప్రస్తుతానికి ఏది వద్దు, ఆపేసేయండి. తర్వాత కావాల్సి తేల్చుకొని అందరూ గ్రామస్తులు తేల్చుకొని చూసుకుంటారు. ఇప్పుడు మాత్రం ఆపేసేయమని.
మీ కాసా శ్రీనివాసులు, ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో క్రైస్తవ మతానికి సంబంధించిన వారు చాలా తక్కువ ఉన్నప్పటికీ వారు విదేశాల నుంచి నిధులు తెచ్చి అవసరం లేని చోట అనవసరంగా హిందువుల్ని క్రిస్టియన్స్గా మార్చే విధానంగా చర్చిలు నిర్మిస్తున్నారు. అయితే అందులో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ఏరియాలోని వవ్వేరు గ్రామంలో మన నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేని విధంగా చర్చి నిర్మించారు. చర్చి నిర్మించి వెనక పక్క ఉన్నటువంటి కనిగిరి రిజర్వాయ్ కాటన్ దొరగారు ఆ రోజు మనకి కనిగిరి రిజర్వాయ్ ఇచ్చిపోతే ఒక పక్క గ్రావెల్ మాఫియా ఇచ్చలవిడిగా ధ్వంసం చేసింది. ఇప్పుడు ఆ కనిగిరి రిజర్వాయర్ను కూడా ఆక్రమించి చర్చి నిర్మాణం చేస్తుంటే ఈ అధికారులు ఏం చేస్తున్నారో మేము ప్రశ్నిస్తున్నాం. అసలు బుచ్చిరెడ్డిపాలెం మండలానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉందా లేదా? ఇరిగేషన్ అధికారులు ఉందా ఉండారా లేరా? ఒకవేళ ఇరిగేషన్ అధికారులే ఉంటే కాలు కాలువలు ఆక్రమిస్తుంటే, చెరువులు ఆక్రమిస్తుంటే, పారుదల కాలువలు ఆక్రమిస్తుంటే నిమ్మక నీరెత్తినట్టు ఎందుకు ఉండారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు మీరు నిమ్మక నీరెత్తుకుంటే మాకు అనేక అనుమానాలు వస్తున్నాయి. వాళ్ళ దగ్గర మీరు ఏదో లబ్ధి పొంది ఈ అక్రమదారులను అడ్డుకోవడం లేదని మేము మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ఒవ్వేరు ఒవ్వే ఒవ్వేరు గ్రామంలో అనాది కాలం నుంచి, వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి అక్కడ ఎవరన్నా చనిపోతే హిందువులు పోయి కర్మకాండ చేసుకుంటారు, మహిళలకు పసుపు కుంకుమ తీసేస్తారు. అటువంటి స్థలాన్ని కూడా ఈ రోజు క్రిస్టియన్ మతానికి సంబంధించిన వారు ఆక్రమించి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా, హిందువుల్ని కించపరిచే విధంగా చర్చిలు నిర్మిస్తుంటే ఈ అధికారులు ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు గౌరవ తహసీల్దార్ గారికి వెవ్వేరు వెవ్వేరు గ్రామ ప్రజలను కలుపుకొని, హిందువులు కలుపుకొని, అయ్యా ఎక్కువ భాగం మేము హిందువులు ఉన్నాం, మా ఏరియాలో చర్చిలు నిర్మించొద్దు, మేమైతే హిందువుల మనోభావాలు కాపాడే విధంగా ఎక్కడైతే కర్మకాండలు చేసుకుంటావో మా మాంగళ్యాలు తీసేస్తామో అక్కడే హిందూ చర్చి నిర్మిస్తున్నారు, దాన్ని అడ్డుకోండి, మా మా మనోభావాలు కాపాడండి, ఈ చెరు చెరువును కూడా కాపాడమని చెప్పి మన తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ అధికారులకు కూడా చెప్తున్నాం, అయ్యా మేమిచ్చిన తహసీ వినతి పత్రాన్ని బుట్ట తాకా చేయకుండా విచారించాలా, మా హిందూ మనోభావాలు కాపాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
గత ప్రభుత్వంలో కానీ ఈ క్రైస్తవుల దురాఘాతాలు ఎక్కువ అవుతున్నాయి. గ్రామాల్లో విపరీతంగా అవసరం లేని చోట కూడా చర్చిల నిర్మాణం జరుగుతుంది. అట్లాగే బుచ్చిరెడ్డిపాళెం మండలం వవ్వేరు పంచాయతీలో ఆల్రెడీ ఒక ఏడు చర్చిలు ఉన్నాయి. కానీ అక్కడ జనాభా కూడా అంతమంది లేరు. కానీ ఈరోజు మళ్ళా ఒక పెద్ద చర్చి నిర్మాణం జరుగుతుంది. స్థానిక హిందువులు ఎవరైతే అక్కడ ఈ కర్మకాండలు అవన్నీ జరుపుకునే స్థలాన్ని కూడా ఆక్రమించి ఈ చర్చి నిర్మాణం జరుగుతుంది. కాబట్టి మన ప్రభుత్వ అధికారులు కానీ వీటికి వాళ్ళకేమి ఈ పట్టడం లేదు. కాబట్టి హిందువులు ఎంత సహనంగా ఉన్నా కానీ ఈ క్రైస్తవ మాఫియా చెలరేగిపోతుంది. కాబట్టి వెంటనే మనం ఈ హిందువులందరూ కలిసి ఈ తహసీల్దార్ గారిని కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ అధికారులు కూడా దీని మీద వెంటనే చర్య తీసుకోవాలని మేమందరం కూడా కోరుతున్నాం.